ఏర్పాటు చేశాం. రైతు భరోసా కేంద్రాల ద్వారా మీకు సంబంధించినటువంటి ఎరువులు కావచ్చు, మీకు అవసరమైనటువంటి విత్తనాలు కావచ్చు, ఎవరు ఎక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా ఈరోజు వాటికి సంబంధించి వాళ్ళే లావాదేవీలు నిర్వహించి అధికారులే మీరు బుక్ చేసుకుంటే వెంటనే రవాణా చేయించి మీ ఇంటికి డోర్ డెలివరీ చేయించేటువంటి పద్ధతికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. కొంతమంది మాకు డబ్బులు రాలేదన్న రైతు భరోసాకు సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేసి వెళ్ళిపోయాడు. 3 విడతలు ఇచ్చి ఆ మహనీయుడు ఈరోజు చెప్తున్నాడు, నేను ఆ రోజు మాట చెప్పా, మాట తప్పా, మీరు నా మాట నిలబెట్టండి అని చెప్పి. మేము ఏ రోజు కూడా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు 2014 ఎన్నికల్లో కూడా మీరు ఒకవేళ రుణమాఫీ అని చెప్తే అధికారంలోకి వస్తారు అని చెప్తే స్పష్టంగా ఒక మాట చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు.
తరాలు మారుతా ఉన్నా కూడా నిరుపేదలు
మాట చెప్తే చేసి తీరాలి, చెప్పలేనప్పుడు ఆ మాట చెప్పకూడదు. చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు రైతుల్ని. నేను కూడా వాగ్దానం చేసి అది అమలు చేయలేక రైతులను మోసం చేసి రైతులు అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని చూసి, రాజశేఖర రెడ్డి గారికి ఉండేటువంటి విలువ విశ్వసనీయత చూసి రాజశేఖర రెడ్డి గారి బిడ్డకు ఓటు వేస్తే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ రాజశేఖర రెడ్డి గారి లాగా కాకుండా మమ్మల్ని మోసం చేశారనేటువంటి బాధ రైతుల్లో కలిగితే అది చనిపోయినటువంటి నా తండ్రికి మంచిది కాదు అని చెప్పి ఆలోచన చేసి ఓటమికైనా సిద్ధపడదాం, ఆచరణకు సాధ్యం కాని అమలుకు యోగ్యం కానిటువంటి హామీలు ఇవ్వము అని చెప్పి 2014 ఎన్నికల్లో ఓటమికి సిద్ధపడినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి సందర్భంగా మీ అందరికి ఒక్కసారి మనవి చేస్తున్నాను.
మనమందరం.
అందుకని ఈ రోజు చెప్పాం, వైఎస్ఆర్ రైతు భరోసా కింద ప్రతి రైతు కుటుంబానికి 4 విడతల్లో 12,500 లెక్కన ఒక్కొక్క రైతు కుటుంబానికి 50,000 రూపాయలు అందిస్తానని చెప్పి చెప్పాం. అధికారంలోకి వచ్చాం, 4 విడతలు అనేటువంటిది 5 విడతలకు పొడిగించాం. 12,500 నుంచి 13,500 పెంచాం, 50,000 ఇస్తాం. తెల్లవారు అదే వ్యక్తి కలెక్టర్ దగ్గర, ఎస్పీ దగ్గర ఒక ఫిర్యాదు చేశాడు. నాకు తెలియకుండానే, నాకు సంబంధం లేకుండానే నా అకౌంట్ లో డబ్బులు పడేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి. సాధారణంగా ఎక్కడ జరగదు. మన అకౌంట్ లో మనకు తెలియకుండా ఎవరన్నా వచ్చి డబ్బులు వేస్తారంటే అంత తెలివి తక్కువ ఇంకా ఈ ప్రపంచంలో ఉన్నాడని నేను అనుకోవడం లేదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో దాని మీద పోలీసులు విచారణ ప్రారంభించారు. పోలీసు విచారణ ప్రారంభిస్తే తెలుగుదేశం పార్టీలో ప్రధానమైనటువంటి నాయకులుగా ఉన్నటువంటి వ్యక్తులు ముద్దాయిలుగా తేలింది, దోషులుగా తేలింది, జైలుకు కూడా పోయొచ్చారు. ఈరోజు ప్రధానమైనటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో జిల్లా కోర్టులో బెయిల్ రాలేదు, హైకోర్టులో బెయిల్ రాలేదు. అదేవిధంగా ఈరోజు తప్పించుకుని తిరిగేటువంటి పరిస్థితి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అంటే రైతులకు అండగా నిలవడంలో ఎన్నడూ లేనటువంటి విధంగా అకాల వర్షాలతో రైతులు ఇబ్బంది పడుతుంటే రికార్డు స్థాయిలో కొనుగోలు చేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఏ ఒక్కరు ఎప్పుడు చరిత్రలో చేయనటువంటి విధంగా ధాన్యం కొనుగోలు చేస్తే ఎక్కడైనా చిన్న పొరపాట్లు జరిగి ఉండదు. ఆ పొరపాటు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద ఈరోజు బురద చల్లాలనేటువంటి ప్రయత్నం చేయడం తాము తీసినటువంటి గోతులకు పట్టలు పడినట్టుగా తయారైంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అది ఎక్స్ప్లెయిన్ చేయమ్మా, ఎట్లా పనిచేస్తుందో.
ఈరోజు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు రైతులకు సంబంధించి ఏ సీజన్ లోనైనా నిద్ర లేస్తే 10 ఫోన్ కాల్స్ రావాలి.
ఇక్కడ నిశ్శబ్దంగా ఉండాలా?
అయ్యా మాకు నీళ్లు రాలేదనో, మా పంటలు ఎండిపోతున్నాయనో, మాకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయనో రకరకాలుగా మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అసలు రైతులు పంటలు వేసుకున్నారా లేదా అనేటువంటి అనుమానం కలిగేటువంటి విధంగా ఒక్క ఫోన్ కాల్ కూడా రాకుండా ఈరోజు రైతులు సమృద్ధిగా సాగునీరు అందుకుని పంటలు పండించుకునేటువంటి పరిస్థితికి ఈరోజు తయారైంది అంటే నేను అనేక సందర్భాల్లో చెప్పాను, మీకు గుర్తుండే ఉంటుంది. ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తిరిగి రావాలి అంటే ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పాం. చంద్రబాబు నాయుడు ఏ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నా సరే ఈ రాష్ట్రం కరువు కాటకాలతో విలయతాండవం పడుతుంది తప్ప రైతులకు ఎక్కడా సాగునీరు అందేటువంటి పరిస్థితి ఉండదు. పాపం రైతులు అనేటువంటి వాళ్ళు రైతులు కూలీలుగా మారి గ్రామాలు విడిచి వెళ్ళిపోవాల్సినటువంటి దుస్థితి. అటువంటిది రాజశేఖర రెడ్డి గారి మహానేత హయాంలో సమృద్ధిగా ఈరోజు సాగునీరు ఉన్నవి, రెండు పంటలు పండించుకోగలిగాం. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు సమృద్ధిగా సాగునీరు అందుతుంది. రైతులకు సమగ్రంగా సాగునీరు అందించగలుగుతున్నామంటే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభమైందని చెప్పడానికి ఇది సంకేతం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. కాబట్టి ఇన్ని విధాల.